ఇప్పుడే మన జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఫ్లాష్ కిందకి పెట్టు.
కొబ్బరికాయను సమర్పించి పుష్పాంజలి వెలిగించి వారికి
ఫ్లాష్ పెట్టు, నేను ఫ్లాష్ కిందకి పెడితే అయిపోయాక.
నువ్వు నాకు వచ్చినావు రా.
పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
మొగడు నేను పైన నేను తీసుకుంటే.
కొద్దిగా, ఒక్క నిమిషం. ఇప్పుడు పట్టుకోండి, దండాలు పట్టుకో. తీసుకోండి. ఓకే.
మెల్లగా మెల్లగా. Okay, okay.
Right.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం యామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని. పాల్పంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారి చిత్రపటానికి అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. స్వాతంత్రానికి ఆయన అందించిన సేవలు చిరస్మరణీయం. ఆయన జీవితం అందరికీ ఆదర్శప్రాయమని ఈ సందర్భంగా
అమ్మ, మీరు వంగకండి అమ్మ.
Okay sir.
Okay.
గోధుమ పిండి కావచ్చు, ఇవన్నీ చేయాలంటే మనం ఒక రెవల్యూషన్ చేయాలి, మనం ఒక గ్రీన్ రెవల్యూషన్ చేయాలి. మన అగ్రికల్చర్లో ఆధునిక వస్తువులన్నీ తీసుకురావాలి, ఫర్టిలైజర్స్ తీసుకురావాలి అని ఒక గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చింది అప్పుడున్న ప్రభుత్వం, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా కూడా బాబూజీ గారే పనిచేసినారు. సో ఇంత కీలకమైన సమయాలలో ఒక మంచి పోర్ట్ఫోలియో నుండి ఆ పోర్ట్ఫోలియోని జస్టిఫై చేసి క్యాబినెట్లో దాని ఒక ఆయనకి ఆ పోర్ట్ఫోలియో మంచి పేరు తీసుకురావాలి. ఆ పోర్ట్ఫోలియోకి మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు. అందుకే ఈరోజు ఈ జయంతి రోజు ప్రతి ప్రభుత్వం, భారతదేశంలో చాలా ప్రభుత్వాలు గుర్తిస్తాయి. మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా చాలా పెద్ద ఎత్తున చేయాలని మనకి ఇంపార్టెన్స్ వస్తుంది. చాలా మంది జయంతిలు మనం సెలబ్రేట్ చేసుకుంటాం, కానీ ఇంత పెద్ద విధానంగా ఒక మన కలెక్టరేట్ మీటింగ్ హాల్లో అందరు పెద్దలందరినీ పిలిచి వారికి సన్మానం ఇచ్చి వారి గురించి ఇంత కీలకంగా మాట్లాడి అందరు ఎమ్మెల్యే గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, అందరు కూడా వచ్చి చేయడం చాలా సంతోషంగా ఉంది. చాలా వాక్యాలు చెప్పారు. వారి ఎంత ఒక కింద స్థాయి నుంచి, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి చాలా పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ వాళ్ళు తీసుకొచ్చారు. అది మన స్వాతంత్ర పోరాటం అయితే ఏంటిది, తర్వాత మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఒక మెంబర్గా ఉండే, అప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ 17 కావచ్చు, మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 17ని ఈ అన్టచబిలిటీ అనేది, అంటువ్యాధి అనేది తీసేయడానికి ఒక తీసుకురావడంలో అప్పుడున్న డిబేట్స్లలో బాబూజీ గారు కావచ్చు, మన బాబాసాహెబ్జీ గారు కావచ్చు, వీరిద్దరి మధ్య ఉన్న వాక్యాలు కూడా చాలా మనం చదువుతూనే ఉంటాం. అదే విధానంగా మనకి ఇండియా పాకిస్తాన్ వార్ అయినప్పుడు 1971లో డిఫెన్స్ మినిస్టర్గా జగ్జీవన్ రామ్ గారు పనిచేసి, మనం ఎన్నో వార్లు తీసుకున్న, ఎన్నో వార్ మన దేశం నుంచి వెళ్ళినా కూడా 1971 వార్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దాంట్లో కీలకమైనట్టు భారతదేశం గెలిచింది అని మనం చెప్పగలుగుతాము. దాని తర్వాతనే మన పాకిస్తాన్ దేశంలో నుంచి బంగ్లాదేశ్ దేశం విడిపోయింది. దాని తర్వాత కూడా చాలా దాంట్లో డిఫెన్స్ మినిస్ట్రీ పాత్ర చాలా పెద్దగా ఉండే. అప్పుడు అంత కీలకమైన సమయంలో బాబూజీ గారు అక్కడ మినిస్ట్రీలో ఉన్నారు. తర్వాత మనకి అగ్రికల్చర్, మన జనాభా చాలా ఎక్కువ. ఇప్పుడే మనకి 150 కోట్లని మనం చెప్పుకుంటాము. అప్పుడు 1970 సమయంలో ఉన్న జనాభాకి మనకి ధాన్యం లేకుండే.
తప్పదు. ఈ సంఘం మనది, సమాజం మనది, జనులు మన వాళ్ళు, ఈ జనాభా మనది. అందరూ వేరు వేరు తల్లులో పుట్టచ్చు, వేరు వేరు తండ్రులో పుట్టచ్చు, వేరే కుటుంబాల్లో పెరగచ్చు. కానీ మనం అందరం ఈ భూమాత బిడ్డలు. ఈ అమ్మే మనల్ని పోషిస్తాం. రంగు వేరు, ఆకారాలు వేరు కావచ్చు, ఎత్తు, పొడుగు, దొడ్డు ఇదంతా వేరు వేరు కావచ్చు. కానీ మనకి అమ్మే భూమాతనే అమ్మ. కాబట్టి మనం అందరం సహోదరులు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఫలానా కమ్యూనిటీకి చెందినవాడు అని అనుకోవడం అనేది చాలా అల్ప మనస్సు అనేది నాకు తెలుసు, నాకు అర్థమైంది. ఏంటంటే అయం జహ పరో వేతి గణన లఘుచేతసాం ఉదార చరితానాం తు వసుధైక కుటుంబకం. నేను కరెక్ట్, ఇతరులు కాదు, నేను గొప్ప, ఇతరులు కాదు, నేను ఫలానా అనుకునేటువంటి సంకుచితమైన మనసు. మనందరం ఒకటి, మనందరం సోదరులమే, సౌభ్రాతృత్వంతో బతకాలి, కలిసిమెలిసి బతకాలి, కలిసిమెలిసి అభివృద్ధి చెందాలి. అయితే బాబు జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్ర చూసినప్పుడు నాకు రెండు లక్షణాలు మంచిగా అనిపించినాయి. అందులో ఒకటి ఏంటంటే సంఘ సంస్కరణ అన్నారు. సంఘ సంస్కరణ అంటే వ్యక్తి సంస్కరించబడకుండా సంఘాన్ని సంస్కరించలేడు. కాబట్టి మనం సంస్కరించుకోవాలి ఫస్ట్. మన ఆలోచనలు, మన జీవన విధానం ఇవన్నీ ఎప్పుడు సంస్కరించబడతాయంటే చదువున్నప్పుడు మాత్రమే సంస్కరించబడతాయి. దీనికి ఒక చిన్న ఉదాహరణ.
రాహుల్ గాంధీ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన సందర్భంగా ఎక్కడో ఒక రాష్ట్రంలో ఈ బీసీ గణన కానీ, కుల గణన కానీ, ఎస్సీ వర్గీకరణ కానీ దీనికి సంబంధించిన మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే భారతదేశంలో మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని చేసి చూపిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఆదేశాలు ఇచ్చి మల్లికార్జున గారి, ఖార్గే గారి ఆధ్వర్యంలో మేము పోయిన 2-3 నెలల కింద నుంచి మనం ఆ ప్రాసెస్ చేసి మొన్ననే అసెంబ్లీలో దానికి చట్టబద్ధత చేసి పార్లమెంట్ పంపించున్నాం. దానిలో అది ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని స్కానింగ్ జిరాక్స్ లాగా మొత్తం మనం చేసి ఈ కులానికి సంబంధించిన ఇంతమంది ఉన్నారు, ఈ కులానికి సంబంధించి ఇంతమంది ఉన్నారు, దీనికి సంబంధించిన ఇవన్నీ పర్ఫెక్ట్ రిపోర్ట్ 2011 తర్వాత అంత పర్ఫెక్ట్ గా అంతకు ముందు చేసిన ప్రైవేట్ కంపెనీస్ కానీ వేరే వేరే రకంగా చేస్తున్నారు. మొన్న మనం చేసింది మాత్రం బాధ్యతాయుతమైన మన గవర్నమెంట్ ఉద్యోగస్తులతో చేయించున్నాం, చాలా పకడ్బందీగా చేస్తున్నాం. ఈ మిగతా ఉత్సవాలకు సంబంధించిన కానీ వనపర్తిలో నెక్స్ట్ టైం ఎట్లా చేయాలని కానీ ఆ పెద్ద ఆయన గురించి మొత్తం మన అందరు పెద్దలు చెప్పున్నారు. మళ్ళీ నేను చెప్పి మళ్ళీ మీకు అందరికి బోరు కొట్టేయదలుచుకోలే. కొన్ని సమస్యల మీద మనోళ్ళు మాట్లాడినారు, అవి మాట్లాడుకుందాం. దాంతోపాటు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ భారతదేశానికి సంబంధించి ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తున్నాం. దానిలో సోనియా గాంధీ గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి మా ప్రభుత్వం వచ్చి 15 నెలల్లో చాలా మన కార్యక్రమాలు తీసుకుంటున్నాం.